నమస్తే. ఏపీలో డీజీపీ గారిని నిన్న మార్చారు, మరి సిఎస్ గారిని ఇంతవరకు మార్చలేదు. అసలు సిఎస్ని డీజీపీలని మార్చాల్సిన అవసరం ఉందా లేదా అనే అంశం మీద సీనియర్ జర్నలిస్టు ముంజేటి రామారావు గారు, ఆయన కమెండో ఎడిటర్ కూడా, ఆయనతో మాట్లాడి దీని మీద క్లారిటీ తీసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, సిఎస్ డీజీపీలు మార్చాలనే డిమాండు ఈ నోటిఫికేషన్ వచ్చినప్పటి నుంచి కూడా ఉంది, కానీ చాలా లేటుగా ఒక డీజీపీని మాత్రం నిన్న మార్చారు, CS Jawahar reddy గారిని మాత్రం ఇంతవరకు మార్చలే. అసలు వీళ్ళని మార్చాల్సిన అవసరం ఉందంటారా?
విశేషం ఏంటంటేనండి, ఐపీఎస్ ఐఏఎస్ స్థాయి వ్యక్తులు ప్రజల పక్షాన, రాజ్యాంగ పక్షాన, చట్ట పక్షాన ఆలోచించాలండి. ఇంకొక పక్షాన ఆలోచించకూడదండి. రెండ్రిళ్ళ మూడని చట్టం చెప్తే మూడనే చెప్పాలి వాళ్ళు, నాలుగని చెప్పకూడదు. రైట్, వాళ్ళకి తెలిసి నిజమనిపించినా సరే. అంటే ఏంటంటే అన్నిటికీ అతీతంగా వాళ్ళు పనిచేయాలండి. అందుకు సివిల్ సర్వెంట్స్ ఇప్పుడు రాజ్యాంగం కానీ దేశం కానీ వాళ్ళ మీద ఆధారపడుతూ నడుస్తుందండి. అధికారుల మీద అంటే ఆధారపడేదే తప్ప రాజకీయ నాయకుల మీద కాదు కదండి. 5 ఏళ్ళు పరిపాలించి వెళ్ళిపోతున్న రాజకీయ నాయకుల మీద దేశం పూర్తిగా ఆధారపడి ఎప్పుడూ ఉండదు. సో అలాంటి ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు మన రాజ్యాంగాన్ని పరిరక్షించాల్సిన బాధ్యత వాళ్ళదండి. ఎలక్షన్కి వచ్చేటప్పటికి నిజానికి మనం ఏమనుకుంటామంటే ఏ అధికారి అయినా, ఐఏఎస్ అయినా ఐపీఎస్ అయినా ఎలక్షన్కి వచ్చేటప్పటికి ఎక్కడలేని శక్తి వస్తుందండి. ఎందుకంటే ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి లేదా ప్రధానమంత్రి స్థాయి వ్యక్తి, మంత్రుల స్థాయి వ్యక్తుల ఒత్తిళ్లతో 5 ఏళ్ళు గడుపుతారు వీళ్ళు.
అవును.
ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా వాళ్ళ కోసం కొంత ఫేవర్ చేయాల్సి వస్తుంది. ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చాక ఎస్, మేము చదువుకున్న చదువు సార్థకతకి, మేము చేస్తున్న ఉద్యోగానికి సార్థకతకి ఇప్పుడు మేము చేయాల్సిన నిజమైన పని ఇది. ప్రజాస్వామ్యంలో ఎన్నికలు అనేది ప్రధానమైన విధి కనుక ఆ విధి మనం ఈరోజు చేస్తున్నాం. సో మనం నిజాయితీగా చేయాలనేది వాళ్ళకి వాళ్ళు జూలు దులుపుకొని కథన రంగంలోకి
అవును, ఆత్మవిమర్శ చేసుకుని పనిచేయాలి వాళ్ళు.
పనిచేయాల్సింది. ఎందుకంటే వాళ్ళకి అదొక్కటే స్వేచ్ఛ ఇచ్చే టైం అండి.
అవును.
వాళ్ళకి వాళ్ళు స్వేచ్ఛ ఇచ్చే టైం అదొక్కటేనండి.
ఓకే.
ఆ టైంలో వాళ్ళు పని చేయడానికి వీలుగా మన elections commission ఏం చేస్తుందంటే ఉన్న వాళ్ళని కంటిన్యూ చేస్తారు, అలా చేస్తారనే ఉద్దేశంతో.
ఓకే.
కానీ మన దగ్గర ఏం జరుగుతుందండి, అంతవరకు అధికారులు ఏ ప్రభుత్వానికి లేదా ఏ పార్టీకి తొత్తులుగా పనిచేశారో దాన్ని కంటిన్యూ చేస్తున్నారు. అంటే కుక్క బుద్ధి కంటిన్యూ అవుతుందన్నమాట.
కంటిన్యూ చేస్తున్నారు. అదే.
మరి దాని తర్వాత అలా జరుగుతున్నప్పుడు ఈ ప్రజాస్వామ్యానికి అర్థమేముందండి, ఎన్నికలకి అర్థమేముందండి?
అవును.
భారతదేశం అంత పెద్ద ప్రజాస్వామ్యము, పెద్ద రాజ్యాంగము, ప్రపంచమంతా ఎన్నికలు ఎలా జరుగుతాయని ఒక పెద్ద 1000 కెమెరాలు పెట్టి చూస్తున్న ఈ ప్రపంచ ప్రజాస్వామ్యవాదులంతా ఇలాంటి అధికారులు చూసి సిగ్గుపడతారు కదండి.
అవును.
సో దేశం ఇలాగే జరుగుతుందా, ఇదేనా డొల్ల ప్రజాస్వామ్యం ఉందా అన్నది చర్చ నడుస్తుందండి.
అదే. అవును.
ఇలాంటి అధికారులు ఈరోజు కొత్త ఏం కాదండి, అనేక చోట్ల కనిపిస్తూ ఉన్నారు. సో ఇలాంటి అధికారులు వచ్చేసారు కనుక నోటిఫికేషన్ రాగానే వీళ్ళని తీసి బయట పారేయాలి. తీసి బయట పారేస్తూ నిజాయితీపరుల ఆఫీసర్స్ అందరికీ తెలుసండి, వాళ్ళని డీజీపీగాను చీఫ్ సెక్రటరీస్గాను పెట్టాలండి, నిజాయితీపరుగా ఆఫీసర్లని.
అవును. అవును.
లేదు ఈ స్టేట్ నుంచి ఆ స్టేట్కి, ఆ స్టేట్ నుంచి ఈ స్టేట్కైనా మార్చేసి అపాయింట్ చేయాల్సిందన్నట్టు.
ఈ స్టేట్ అదే ఎవరికి వత్తాసు పలకడం వాళ్ళనే
వాళ్ళెవరో తెలియకూడదు అంతే.
తెలియకూడదు.
అట్లాంటి ఆఫీసర్స్ని పెట్టగలిగితే ఈ స్వేచ్ఛగా ఎన్నికలు జరిగితే ప్రజాస్వామ్యం 10 కాలాల పాటు ఉంటుందండి.
అదే.
సో వాళ్ళు ఉంచకూడదండి. ఇన్ కేస్ ఒకవేళ అట్లాంటి అధికారులు కూడా మళ్ళీ లాలూచి పెడితే ఎన్నికల నిబంధనలకి
అప్పుడు ఆ లేదు కానీ చర్య తీసుకోవచ్చు.
చర్య మామూలు చర్య కాదండి, డిస్మిస్ చేయడమే.
అదే. అంతే.
ఇంకా వాళ్ళకి లైఫ్లో ఇంకా కెరీర్ లేకుండా చేయాలి, ఏదో తప్పించడం కాదండి.
అదే.
ఎందుకంటే మన డెమోక్రసీలో ఎలక్షన్ ఒకటే కదండి మెయిన్.
అవును.
అంత పెద్ద ప్రధానమైన డ్యూటీ నుంచి తప్పించడం కాదండి, డిస్మిస్ చేయడం కరెక్ట్
అంతే. ఇప్పుడు ఈ 5 ఏళ్ళు ఏంటంటే వాళ్ళకి నచ్చిన వాళ్ళని డీజీపీ గాను, వాళ్ళకి నచ్చిన వాళ్ళని చీఫ్ సెక్రటరీగా పెట్టుకుంటారండి. వాళ్ళే ఎన్నికల టైంలో కొనసాగితే అప్పుడు వాళ్ళు సరిగ్గా పనిచేయరు కదా.
ఖచ్చితంగా కరెక్ట్ కాదండి. వాళ్ళకే పనిచేస్తారు.
అదే.
ఇప్పుడు లాస్ట్ ఎలక్షన్ మీరు గుర్తుందో లేదో, Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు అప్పుడు చీఫ్ సెక్రటరీ ఆయనకు అనుకూలంగా పనిచేయాలి.
అవును.
ఏమండి, తన ఇష్టం, తన ఆ స్వేచ్ఛతో ఆయన పనిచేశారు. ఆయన ఈయన కూడా ఆయన ఏమనేవారు కాదు.
అదే. అదే.
That is democracy అండి, that is democracy.
అదే.
ఆయన తీసేమని ఏ రోజు అపోజిషన్ వాళ్ళు అనలేదండి. చీఫ్ సెక్రటరీని తీసేయమని ఏ రోజు అపోజిషన్ వాళ్ళు అనలేదండి.
అవును.
So that is democracy. ఆ డెమోక్రసీ ఇప్పుడు ఇంత చర్చ నడిచింది ఆంధ్రప్రదేశ్లో, డీజీపీని మార్చమని, చీఫ్ సెక్రటరీని మార్చమని. ఇప్పటికేదో ఎలక్షన్కి వారం రోజుల ముందు మార్చడానికి ఇప్పటికే జరగాల్సిన హాని ఎంతో జరిగి ఉంటుంది కదండి.
అదే. జరిగిపోయిందిగా.
అసలు ఆ మాటకు వస్తే నేను పోస్టుల బ్యాలెట్ కూడా అయిపోయింది కదండి, పోస్టల్ బ్యాలెట్ కూడా చేసేసారు కదండి.
అవును. పోస్టల్ బ్యాలెట్ కూడా అయిపోయినాయి.
అయిపోయింది అంటే ఎన్నికల ప్రక్రియ, ఎన్నికలు ఓటు వేయడమే స్టార్ట్ అయింది.
అవును. అవును.
ఈ టైంలో తీసిన వల్ల ఏం లాభం ఉందండి?
అదే.
ఈ పని ఏదో చేయాలి కదా. కంప్లైంట్ ఇప్పుడు ప్రతిపక్షం కంప్లైంట్ చేస్తాను కాదండి, రోజు పేపర్లు తిరిగేస్తే, రోజు న్యూస్ ఛానల్ చూస్తే ఎవరికైనా తెలిసిపోద్దండి.
అదే.
అంటే అధికారం అనుకూలంగా పనిచేస్తున్నాడా, అంతకుముందు ప్రభుత్వానికి కంటిన్యూ అవుతున్న ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేస్తున్నాడా, నిజాయితీగా పనిచేస్తున్నాడా?
అదే. అదే.
అంత ముందున్న రెండేనండి, నిజాయితీగా పనిచేయాలి, అనుకూలంగా పనిచేస్తున్నాడా.
అదే.
అనుకూలంగా పనిచేస్తే తీసి పక్కన పడాడు.
అదే. ఇప్పుడు CS Jawahar reddy మీద మొదటి నుంచి కూడా ఎలిగేషన్స్ ఉన్నాయండి. ఇప్పుడు పింఛన్ల విషయంలో ఇంత రాద్ధాంతం జరగడానికి కారణం ఏంటంటే సిఎస్ఏ అని ప్రధాన కారణం. ఎందుకంటే మొన్నటిదాకా చాలామంది 33 మంది ప్రాణాలు కోల్పోయారు.
అవునండి,
ఈ విషయంలో అసలు ఇంతమంది స్టాఫ్ ఉన్నారు సచివాలయాల్లో, ఇంతమంది స్టాఫ్ ఉన్నారు, ఎవరైనా వెళ్ళి ఇచ్చి వచ్చి అమౌంట్ ఇవ్వడానికి పెద్ద కష్టమేం కాదు.
అవును,
దాన్ని పెద్ద ఇష్యూ చేసి ఇది Chandrababu నాయుడు గారే చేశారని బుర్ర జల్లే ప్రయత్నం కూడా జరగడానికి సిఎస్ఏ కారణం అని అంటున్నారు.
100% అండి. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా సార్ మీకు. సచివాలయం ఎక్కడుందండి? ఒక గ్రామంలో, గ్రామం మధ్యలోనో లేకపోతే గ్రామం చివరిలోనో సచివాలయం ఉంటుంది.
అవును.
అంటే 100 అడుగుల దూరంలో ఉంటుందండి, లేదు ఫర్లాంగ్ దూరంలో ఉంటుందండి సచివాలయం. అక్కడికి వెళ్ళడానికి అంతకుముందు తన దగ్గరికి తీసుకొచ్చేవాళ్ళు డబ్బులు, ఇప్పుడేమో డబ్బులు తీసుకోవడానికి ఆ ఫర్లాంగ్ దూరం వెళ్ళాల్సి వస్తుంది.
అదే.
దాన్నే లాస్ట్ మంత్ చర్చకు వచ్చింది. దాన్నే అంత దూరం నడిపించారు Chandrababu నాయుడు, ఇంతమంది చనిపోయారు అనేది అనేక రకాలు విమర్శించారు. ఇప్పుడు ఈయన చీఫ్ సెక్రటరీగా ఉండగా దాన్ని కంటిన్యూ చేస్తే అలవాటు అయ్యేది. ఓకే సచివాలయం కదా, లాస్ట్ ఇయర్ మనం అక్కడికి వెళ్ళి తీసుకున్నాం అనేది. కానీ ఈయన ఏం చేశారు, బ్యాంకులు డిపాజిట్ చేశారు. బ్యాంక్ ఎక్కడ ఉంటుందండి?
అవును.
నగరంలో ఉంటుంది.
అదే.
ఒక ఊరికి నగరం ఎంత దూరం ఉంటుంది? మినిమం 5 కిలోమీటర్స్ ఉంటుందండి.
అవును. అవును.
ఈ సమ్మర్లో నగరానికి ఎలా వెళ్తారండి? మీకు బ్యాంకులో క్రెడిట్ స్లిప్ ఫిల్ చేయడమే చదువుకున్నవాడికి కష్టమైన పరిస్థితి అండి.
కష్టమైన పని.
ఏమండి, ఒక చిన్న చెక్ మీద రాయడమే, విత్డ్రా ఫామ్ మీద సైన్ చేయడమే కొంచెం కష్టమైన పని అండి.
అవును.
పక్క వాళ్ళు అడుగుతారు, ఎవరు మనం బ్యాంక్ వెళ్ళాం అనుకోండి, మన దగ్గర నలుగురు ఐదుగురు గ్రామ స్థాయిలో వచ్చి సారీ చూడరా ఫిల్ చేయరా అంటారు, మనం ఫిల్ చేస్తుంటాం.
అవును. అవును.
మరి వీళ్ళ పరిస్థితి ఏంటంటే అక్కడ వెళ్ళాక ఎవరు వీళ్ళు సహకరిస్తారు అంటే ఇంత కష్టపెట్టాలా?
అంటే బ్యాంకులు వేయడం అనేది ఎంత కష్టమైన పని.
అవును.
సో 2 అడుగుల దూరంలో ఉన్న సచివాలయాన్ని కాదని 5-6 కిలోమీటర్లు ఉన్న బ్యాంకు పంపించడం అనేది ఒక రకంగా క్రైమ్.
అంటే ఇది అట్లా చేయడం వల్ల నింద Chandrababu నాయుడు గారి మీదకి వెళ్ళిపోద్దని వాళ్ళ ఉద్దేశం.
అది కాదు కదా, అధికారులు చేయాల్సిన పని అనేది కాదు కదా.
అదే అదే
నువ్వు అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అది ఆలోచన లేదనేది మనం ఉంచుతామండి. అధికారుల ఆలోచన అదే.
అదే
అధికారులు మేము ఆ పార్టీ సహకరిద్దాము అన్న ఆలోచన తీసుకున్నారు, ఆ యాంగిల్ తీసుకున్నారు. ఈయన అడిగారా అడగారా అనేది మనకు సంబంధం లేదు.
అదే
అధికారి అనేది తన శాశ్వతమైన నెంబర్ కదండి. మన డెమోక్రసీలో తన జీతం తీసుకుంటున్నాడు, అది ఆ పార్టీ ఇచ్చిన జీతం కాదు కదండి.
అదే
ప్రజల పన్నుల్లోంచి, ప్రజల రక్త మాంసాల్లోంచి వచ్చిన డబ్బుల్లోంచి అతను తీసుకుంటున్న జీతం. ఆ తర్వాత ఆయన ఉద్యోగం అయిపోయిన తర్వాత పెన్షన్ కూడా అవే డబ్బులు వస్తూనే ఉంటాయి.
అదే
అట్లాంటి అధికారి చేయాల్సిన పని ఏంటంటే ఇంతకుముందు సరళంగా ఎంత ఈజీగా చేయగలగాలి ఇంకొంచెం. ఇప్పుడు ఇందాకే మనం అనుకున్నాం ఏమని, ఒక అధికారి స్వేచ్ఛగా పనిచేసే వాతావరణం ఎలక్షన్లోనే ఉంటుందండి.
అవును
ఒక ముఖ్యమంత్రి లేదంటే ఒక పార్టీ అధ్యక్షుడు చెప్తున్నప్పుడు ఆ అధికారులు ఇలా చేస్తే బాగుంటుంది అని అంటే ఆయనకేమో రాజకీయ ప్రయోజనాలు కావాలి, ఈయనకేమో జనం ప్రయోజనాలు కావాలి.
అవును
సో జనం ప్రయోజనాలు నేను ఆశిస్తుంటే సారేమో రాజకీయ ప్రయోజనాలు ఆలోచిస్తున్నారే, సో ఇలా చేస్తే బాగుంటుంది, అయినా సరే ఆ సీఎం చెప్పినట్టు చేయాల్సి వస్తుంది. ఇప్పుడు సీఎం లేరు కదా, ఆపద్ధర్మ సీఎం.
అదే అవును.
ఇప్పుడు తను స్వేచ్ఛగా ఇంకెంత హ్యాపీగా ఇంకొంచెం నీట్గా అంటే ఏదో అరటిపండు ఒలిచినట్టుగా ఈ పెన్షన్ ఇవ్వాల్సిన పరిస్థితి పోయి ఇంకొంచెం క్రిటికల్ చేశారండి. దీనికి మాత్రం ఖచ్చితంగా అధికార లోపమండి.
అదే ఇప్పుడు డీజీపీ గారిని ఎటో మార్చారు, ఇప్పుడు సిఎస్ గారిని మారుస్తారని అనుకుంటున్నారు మీరు?
ఇప్పుడు మార్చి కూడా ప్రయోజనం ఏముందండి?
అదే
మార్చి ఏం ప్రయోజనం అండి? ఆయన ఆల్రెడీ ఆయన నెట్వర్క్ అంతా చేసి ఉంటారు. ఇప్పుడు డీజీపీ మాత్రం మార్చి ప్రయోజనం ఏముంది? ఒక డీజీపీ కాదు కదా, డీజీపీ కింద ఎంతమంది అనుకూలంగా పనిచేస్తారండి?
ప్రయోజనం ఉంది. అదే
ప్రధానమంత్రి మా ప్రచారానికి వచ్చినప్పుడు ఆ సభలో జరిగిన రాద్ధాంతం ఏదైతే ఉందో అందరికీ తెలిసిన రాద్ధాంతం ఆ రోజు చేయలేనప్పుడు ఇప్పుడు ఆ రోజు ఆ జిల్లా ఎస్పీనో లేకపోతే ఆ జిల్లా అధికారులు మార్చడానికి కొంత టైం తీసుకున్నారు.
అప్పుడే అప్పుడే చేయాలి. టైం తీసుకోరు. అవును అవును
ప్రధానమంత్రికి దేశానికి ప్రధానమంత్రి తర్వాత ఇంకేముందండి, ఎగ్జిక్యూటివ్ పవర్ ఆయన నెంబర్ 1 కదా.
అవును అదే
అట్లాంటి ప్రధానమంత్రి వచ్చినప్పుడు ఇలా జరిగినప్పుడు వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడానికి వారం 10 రోజులు టైం పట్టింది.
అవును
ఇతన్ని మార్చడానికి ఇంకెంత టైం తీసుకుంటారు అనుకోండి. ఒక్కొక్క ప్రతి నిమిషం కూడాను ప్రజాస్వామ్యానికి నష్టం జరుగుతుందండి ఇలాంటి అధికారులు కంటిన్యూ అవుతుంటే.
అదే
ప్రతి నిమిషం కూడాను తీయడం అనేది ఎంత ఎర్లీగా తీస్తే అంత మంచిది.
అవును
ఎలక్షన్కి ఒక్కరోజు ముందు తీసినా ఎంతో కొంత హెల్ప్ చేసినట్టు అవుతుందండి.
అదే అదే.
తీయాల్సిందేనండి.
Thank you.
నమస్తే.